అకుంఠిత దీక్షతో పనిచేయడానికి యువత సిద్ధంగా ఉన్నారు. మరి వారిని తెలుగుదేశం పార్టీని నమ్ముకున్నటువంటి ప్రతి కార్యకర్తకి కూడా న్యాయం చేసే విధంగా మీరు చేస్తున్నటువంటి గొప్ప ప్రణాళిక ఈ రాష్ట్రంలో యువతనంతా కూడా తెలుగుదేశం పార్టీ వైపు చూసేలాగా చేస్తుందని చెప్పేసి తెలియపరుస్తూ, మరొకసారి మరి మీకోసం చెప్పాల్సి వస్తే ఎన్ని పేజీలైనా రాయొచ్చు, ఎన్ని గంటలైనా మాట్లాడొచ్చు. కాకపోతే మీ పుట్టినరోజు సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియపరచడానికి మాత్రమే ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు కనుక మరొకసారి మీకు హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు శానిపిల్లలంక తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కడల శంకరం గారు, ప్రధాన కార్యదర్శి పంబల కృష్ణ గారి తరఫున, అదేవిధంగా ఈ గ్రామం తరఫున కూడా తెలియపరుస్తూ, మరి తెలుగుదేశం పార్టీకి మంగళగిరి కేంద్ర పార్టీ కార్యాలయం ఎలాగైతే ఉందో ఐనవిల్లి మండల తెలుగుదేశం పార్టీకి ఈ శానిపిల్లలంక ఆ విధమైనటువంటి కేంద్రంగా శానిపిల్లంక ఉంది. ఎందుచేతనంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అవతరణ దినోత్సవం కానీ, ఎన్టీ రామారావు గారి యొక్క జన్మదినం కానీ, లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారి యొక్క జన్మదినాలు కానీ, మరి ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఏ కార్యక్రమం చేసినా కూడా శానిపిల్లంక నుంచి చేస్తున్నాం కనుక శానిపిల్లంకలో ఆ విధమైనటువంటి కట్టడితోటి పార్టీ మీద మీకున్నటువంటి ప్రేమాభిమానాలతోటి మీరు ఏర్పాటు చేసేటువంటి ప్రతి కార్యక్రమం కూడా ఈ గ్రామంలో జరుగుతోంది. అందుకు మిమ్మల్ని మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర హెచ్ఆర్డీ మెంబర్గా మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి పేరు పేరున చెప్పలేనందుకు అన్యదా భావించొద్దని మిమ్మల్ని సవినయంగా మిమ్మల్ని వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నారు. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ బాబు.